హాయ్ అండి. ఎంత జిడ్డు పట్టినా, ఎంత ఆయిల్గా ఉన్నా ప్లాస్టిక్ బాక్స్ అయితే ఈరోజు క్లీన్ చేసుకుంటామా? ప్రతి మహిళకు వీడియో అయితే చాలా అవసరం. ఎంత జిడ్డు పట్టినా, ఆయిల్గా అయిపోయినా కూడా బాక్స్ ఒక 5 నిమిషాల్లో క్లీన్ అయిపోతుంది. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ అని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసిన ద్వారా నా వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వీడియో మీకు అందుబాటులో వస్తుంది. మీరైతే వీడియోను స్కిప్ చేయకండి. రండి, ఇప్పుడైతే వీడియోకి వెళ్తాం. ఈ బాక్సులు చూడండి, నేనైతే ఒక 1 మంత్ కడగలేదు, ఊరికి వెళ్ళినాను, అందువలన అంత జిడ్డుగా అయిపోయింది. చూడండి, ఇది ఎలా క్లీనింగ్ వీడియోలో చూస్తామా, ఎంత జిడ్డు పట్టినా కూడా 5 నిమిషాల్లో క్లీన్ అయిపోతుంది. చూడండి, ఇదంతా ఎక్కువగా ఆయిల్ ఆయిల్గా అయిపోయింది. ఒక 1 మంత్ కడగలేదని అందువలన జిడ్డుగా అయిపోయింది. ఒక 5 నిమిషాలు ఉంటే చాలు. మీరైతే వీడియోను స్కిప్ చేయకండి. ఇప్పుడు ఒక స్టీల్ బౌల్ అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత వేడి నీళ్ళు, హాట్ వాటర్ అయితే తీసుకోండి. ఒక బౌల్ తీసుకొని హాట్ వాటర్ అయితే తీసుకోండి. మీకు ఎక్కువ మోతాదులో ఉంటే ఎక్కువగా వాటర్ తీసుకోండి. ఇప్పుడు వాటర్ తీసుకున్న తర్వాత దాంట్లోనే ఇప్పుడైతే సర్ఫ్ వేసుకోండి. మీ దగ్గర నేనైతే రిన్ సోప్ పౌడర్ వేసుకున్నాను, మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకోండి. ఇప్పుడైతే లెమన్ అయితే 1 లెమన్ తీసుకోండి. లెమన్ కట్ చేసి లెమన్ గుజ్జు అయితే 1 లెమన్ అయితే నేను తీసుకున్నాను. మీకు ఎక్కువ మోతాదులు ఉంటే ఎక్కువగా వేసుకోండి. లెమన్ గుజ్జు వేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, బేకింగ్ సోడా అయితే ఒక హాఫ్ స్పూన్ బేకింగ్ సోడా వేసుకోండి. సర్పు, బేకింగ్ సోడా, లెమన్ 3 ఇలా కలుపుకోండి. ఇలా చూడండి, ఇలా బాగా కలపండి. వాటర్లో ఇలా బాగా కలుపుకోండి. ఇప్పుడు ఒక్కొక్క బాక్స్ ఇలా వేసుకోండి వాటర్లో. ఒక 3 నిమిషాల పాటు ఇలానే ఉంచుకోండి. చూడండి, ఇలా వాటర్లో వేసుకోండి. బాక్సులంతా, ప్లాస్టిక్ బాక్సులంతా ఇలా వాటర్లో అయితే వేసుకోండి. చూడండి, ఇలా ముంచితే చాలు. ఒకే 2 నిమిషాలకైతే మనకు అప్పుడే రిజల్ట్ అయితే కనిపిస్తుంది. ఒక 3 నిమిషాలు ఇలానే పెట్టుకోండి. ఒక 2 నిమిషాలైనా 3 నిమిషాలైనా ఇలానే పెట్టుకోండి. అయితే వేడిగా ఉంటుంది, నిదానంగా పెట్టుకోండి. ఇప్పుడు ఒక 3 నిమిషాలు అయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఎంత జిడ్డు పట్టినా, ఎంత ఆయిల్గా, ఎంత నల్లగా ఉన్నా కూడా ఒకే 3 నిమిషాలు అయితే క్లీన్ అయిపోతుంది. చూడండి, ఇలా ఒక స్పూన్ తీసుకుని ఒక చాకు తీసి ఇలా బాగా కలపండి.
ఇలా బాగా కలుపుకోండి. ఇప్పుడు కలిపి ఒక 3 నిమిషాలు అయిన తర్వాత ఇలా తీసి ఒక బౌల్, వేరే బౌల్ తీసుకొని ఇలా పెట్టుకోండి. మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయిపోయింది. ఎంత జిడ్డు పట్టిన బాక్స్ ఒక నిమిషంలో క్లీన్ అయిపోతుంది. చూడండి, వేడిగా ఉంటుంది, నిదానంగా పెట్టి చూడండి. ఇలా వాటర్లో ముంచితే చాలు, ఒకే ఒక నిమిషం ఉండండి, మనకి అప్పుడే రిజల్ట్ కనిపిస్తుంది. అంత బాగా అయితే రిజల్ట్ అయితే కనిపిస్తుంది. చూడండి, ఇప్పుడు ఒక బౌల్ తీసుకున్నాం. దాన్ని విమ్ సోప్ అన తీసుకోండి, విమ్ జెల్ అన తీసుకోండి, ఒక స్క్రబ్బర్ తీసుకొని ఒక సెకండ్ పాటు ఇలా రుద్దుకోండి అన్ని. ఇంకా అక్కడ ఇక్కడ జిడ్డు జిడ్డుగా ఏమైనా ఆయిల్ కొంచెం ఉంటుందని, అందువలన ఇలా రుద్దుకుంటే చాలా బాగా క్లీన్ అయిపోతుంది. మనం కూడా చాలా బాగా క్లీన్ అయినట్లు కనిపిస్తుందని ఇలా రుద్దుకోండి. విమ్ సోప్ అన విమ్ జెల్ అన తీసుకొని ఒక స్క్రబ్బర్ తీసుకొని ఒక సెకండ్ పాటు రుద్దుకోండి. ఇప్పుడైతే నేను అన్నీ ఇలా రుద్దుకోండి, అన్నీ రుద్దుకున్నాను. విమ్ జెల్ కొంచెంగా వేసుకొని ఇలా రుద్దుకోండి. అయితే అంత బాగా అయితే రిజల్ట్ కనిపిస్తుంది. 5 నిమిషాలు అయితే చాలు, మనకి ఎంత బాగా రిజల్ట్ కనిపిస్తుంది. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే చిన్న లైక్ ఇవ్వండి. చూడండి, ఇప్పుడైతే అన్నీ ఇలా రుద్దుకున్నాను. ఎంత జిడ్డు పట్టిన బాక్స్, ప్లాస్టిక్ బాక్స్ కూడా 5 నిమిషాల్లో క్లీన్ అయిపోతుంది. చూడండి, ఇప్పుడైతే అన్నీ రుద్దుకున్నాను. ఇప్పుడు రుద్దుకున్న తర్వాత ఒక బౌల్లో వాటర్ తీసుకోండి. ఇప్పుడైతే ఒక బౌల్లో అయితే వాటర్ తీసుకోండి. ఇప్పుడైతే వాటర్లో కడిగి చూపిస్తున్నాను చూడండి ఎలా ఉందో. ఎంత జిడ్డు పట్టిన బాక్స్ కూడా క్లీన్ అయిపోతుంది. మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయిపోయింది. చూడండి, ఇప్పుడు వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను. ఇప్పుడు కడిగి వేరే పాత్రలో వేసుకుంటున్నాను. ఎంత జిడ్డుగా ఉన్నా కూడా క్లీన్ అయిపోతుంది. ఇలా వాటర్లో కడుక్కోండి. ఇంకా సైడ్లో ఏమైనా ఉంటే ఇలా క్లీన్ చేసుకోండి. ఇప్పుడైతే ఇది చూడండి, ఈ బాక్స్ అయితే నేనే నమ్మను, అంత బాగా అయితే క్లీన్ అయిపోయింది. ఈ బాక్స్ అయితే ఎక్కువగా జిడ్డుగా ఉండే, అంత బాగా అయితే క్లీన్ అయిపోయింది, కొత్తటిలాగా కనిపిస్తుంది. మీరు ట్రై చేసి చూడండి, అయితే చాలా బాగా రిజల్ట్ కనిపిస్తుంది. ఇప్పుడైతే వాటర్లో అయితే కడుక్కున్నాను. చూడండి, ఇప్పుడైతే వాటర్లో అంతా కడుక్కున్నాను. ఎంత బాగా కనిపిస్తుందో చూడండి. ఒక 5 నిమిషాలు ఉంటే చాలు, ఎంతో బాగా రిజల్ట్ కనిపిస్తుంది. ఇప్పుడు ఒక క్లాత్ తీసుకొని తడి లేకుండా తుడుచుకోండి. అయితే చాలా బాగా రిజల్ట్ అయితే కనిపిస్తుంది. తడి లేకుండా తుడుచుకోండి. ఒక బాక్స్ తీసుకొని, ఒక క్లాత్ తీసుకొని తుడుచుకోండి.
5 నిమిషాలు కేటాయించండి, మనకి కొత్తటిలాగా బాక్సులు క్లీన్ అయిపోతుంది. ప్లాస్టిక్ బాక్స్లో అయితే ఎంత జిడ్డు పట్టినా ఎంత ఆయిల్లో ఉన్నా కూడా ఒకే ఒక 5 నిమిషాల్లో క్లీన్ అయిపోతుంది. చూడండి, అయితే చాలా బాగా రిజల్ట్ అయితే కనిపిస్తుంది. ఇప్పుడు తడి లేకుండా తుడుచుకున్నాను, ఎంత బాగా అయితే కనిపిస్తుందో చూడండి. చూడండి, ఈ బాక్స్ అయితే చాలా బాగా అయితే రిజల్ట్ కనిపించింది. మీరు ట్రై చేసి చూడండి. మీరు ట్రై చేసి చూసి ఎలా వచ్చిందని నాకు కామెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. Thank you for watching. మీరు ట్రై చేసి చూడండి, మీకు నచ్చితే లైక్ చేసుకోండి.